ATV Telugu news ప్రేక్షకులకు స్వాగతం. గత వారంలోనే ATV news Telugu YCP సీనియర్లు ఏమయ్యారు, కూల్చివేతలపై ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎందుకు సీన్లోకి రావడం లేదని పాయింట్అవుట్ చేస్తూ ఒక న్యూస్ ఐటెం వేసింది. ఇప్పుడు Loksabhలో కూడా వైసీపీ తన రోల్ ఏంటో అర్థం కాక అయోమయంలో ఉందా, లేక కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తారులే అని మౌనంగా ఉంటుందో అర్థం కావటం లేదు. కానీ రాష్ట్రంలో తమ ప్రధాన ప్రత్యర్థి అయిన టీడీపీని ఎవరైనా విమర్శిస్తుంటే మాత్రం వారు చాలా సంతోషిస్తున్నారు. ఇక విషయంలోకి వెళ్తే Loksabhలో తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ చంద్రబాబుపై విరుచుకుపడ్డారు.
Chandrababu Naidu, what about Ajit Pawar? What about Prafulla Patel? Did C B I and E D arrested him, Chandrababu Naidu? Whether this case is still pending?
please माननीय जो सदस्य यहाँ के मेंबर नहीं है उनके बारे नाम मत लो।
ना ठीक है, चलिए टीडीपी लीडर्स, चलिए टीडीपी लीडर्स चेंज कर देता है, एनसीपी लीडर्स चेंज कर देता है। आप जो बोल रहे हैं आप चेंज कर दे। Are they not corrupted? Why they, whether the T D P top leader was not arrested by the E D, C B I, by last government itself? He has become, sir, he has become now honest. हाँ, वॉशिंग मशीन में कैसा क्लीन हो गया देखिए, बीजेपी का साथ रहने के बाद ऐसा क्लीन हो गया। Now what is, what a political compulsion is having, what a political compulsion. Narendra Modi ji, what a fate देखिए, क्या पॉलिटिकल कंपल्सन है। आपको भी डिसऑनेस्ट करप्ट लीडर्स के लेके सरकार बनाना पड़ता है, यही फेट है, फेट।
ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu అవినీతిపరుడంటూ ఆయన ఘాటుగా విమర్శలు చేశారు. అలాంటి నాయకులతో పొత్తు కుదుర్చుకున్నారని ప్రధాని మోడీని ఆయన దెప్పిపొడవడం విశేషం. సీఎం chandrababu నాయుడుపై టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ అనూహ్యంగా విమర్శలు గుప్పించడంతో టీడీపీ తమ్ముళ్లు షాక్కు గురయ్యారు. ఈ విషయంలో టీడీపీకి రాష్ట్రంలో ప్రధాన ప్రత్యర్థి అయిన వైసీపీ ఎంపీలు మౌనంగా మరోవైపు సంబరపడటం విశేషం. జాతీయ స్థాయి రాజకీయాల్లో వైసీపీది విచిత్రమైన రాజకీయ పందా. ఇటు ఇండియా కూటమి అటు ఎన్డీఏ కూటమికి సమాన దూరంగా ఉన్నట్టు బిల్డప్ ఇచ్చినా ఇటు బీజేపీ పెద్దలతో అటు సీనియర్ కాంగ్రెస్ నాయకులతో టచ్లో ఉండటం ఏ పాటి రాజకీయ పరిజ్ఞానం ఉన్నవారికైనా తెలుస్తుంది. అయితే వ్యక్తిగత ప్రయోజనాల రీత్యా కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న ఎన్డీఏతోనే వైసీపీకి అవసరం ఉంది. గతంలో Loksabhలో ప్రతిపక్ష స్థానంలో ఉన్న టీడీపీది కూడా ఇదే పరిస్థితి. అందుకే ఏపీలోని ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు బీజేపీవే అని రాజకీయ విశ్లేషకులు చలోక్తులు విసురుతుంటారు. ఇక రాజకీయంగా ఒంటరి పోరాటానికి కాలం చెల్లింది. ప్రస్తుత పరిస్థితుల్లో జాతీయ పార్టీలు సైతం ప్రాంతీయ పార్టీలతో పొత్తు కోసం ఎదురుచూస్తున్నాయి. ఇటువంటి సమయంలో ఎన్డీఏకు వైసీపీ మద్దతుగా నిలిచిన ఇండియా కూటమితో స్నేహ సంబంధాలు కొనసాగించడానికి ఆ పార్టీకి ఇబ్బందులేమీ ఉండవు.
కానీ వైసీపీ ఎంపీలు రెండిటికీ సమాన దూరం పాటిస్తున్నట్టుగా ఉన్నారు. అప్పట్లో తమ నాయకుడు వైఎస్ జగన్పై సిబిఐ, ఈడీ కేసుల్ని కాంగ్రెస్ పెట్టించిందని, అందుకే ఆ పార్టీ నేతృత్వం వహిస్తున్న ఇండియా కూటమికి వైసీపీ ఎంపీలు దూరంగా ఉంటున్నారు అని అనుకోవాల్సి వస్తుంది. అయితే ఇండియా కూటమి నేతలతో కనీసం స్నేహ సంబంధాలు ఉంటే జాతీయ స్థాయిలోనైనా వైసీపీకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ తనకు తానే చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం సాధారణ విషయం కాదు. దీనికి కొనసాగింపు ఉండవచ్చు. వైసీపీ రాజకీయాల్ని రాజకీయ కోణంలో చేస్తున్నట్లయితే ఇలా ఒంటరిగా ఉండే పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు తమ ప్రత్యర్థి టీడీపీపై ఎవరో మాట్లాడితే సంబరపడటం తప్ప ఇందులో తమ గొప్పతనం లేదని వైసీపీ ఎంపీలకు తెలుసు. తమ పాత్రను తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ పోషిస్తున్నారు అనేది కూడా ఈ వైసీపీ ఎంపీలకు తెలుసు. కనీసం రానున్న రోజుల్లో వైసీపీ జాతీయ స్థాయిలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తే రాజకీయంగా లబ్ధి పొందే అవకాశాలుంటాయి. లేదా మేము ఇంతే అని భీష్మించుకుంటే మాత్రం ఆ క్రెడిట్ తృణమూల్ కాంగ్రెస్ లాంటి ప్రత్యర్థులు తన్నుకుపోతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.